Welcome to Mee Tv News. నేను మీ ప్రసాద్. కల్వకుర్తిలో దొంగలు చెలరేగిపోతున్నారు. పగలు రాత్రికి తేడా లేకుండా దొంగతనాలు జరుగుతున్నాయి. వీళ్ళ టార్గెట్ కల్లా నిర్మానుష్యంగా ఉన్న ఇళ్ళని టార్గెట్ చేయడమే. ఇళ్లకు తాళాలున్నాయా? మీరు జాగ్రత్త ఉండండి. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని ఇప్పుడే పోలీస్ శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఇళ్లకు తాళాలు ఉన్నట్లయితే పట్టపగలు తాళాలు పగలగొట్టి ఇంట్లో చోరీకి పాల్పడుతున్నారు దొంగలు. ఎవరైనా మీకు అనుమానాస్పదంగా ఉంటే ఎంబడే 100కు ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, లేదా పోలీసులకు ఫిర్యాదు చేయండి. మీరు ఎక్కడైనా ఊరు వెళ్తున్నారా? ఊరు వెళ్తే ఒకటికి రెండు సార్లు ఇండ్లు చెక్ చేసుకోండి. అర్ధరాత్రి లైట్లు కట్టేయకండి, కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని. దొంగలు మీ వీధిలోనే ఉన్నారు, మీ వెనకాలనే ఉన్నారు. ప్రజలు అందరూ అప్రమత్తంగా ఉండి ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి. ఎవరికి వాళ్ళు కొత్తగా ఎవరైనా కనిపించిన వ్యక్తులు మీకు అనుమానంగా ఉంటే పోలీసు వారికి ఆదేశాలు జారీ చేసి వాళ్ళకి వెంబడించి దగ్గరుండి వాళ్ళని క్వశ్చన్ చేసి మరి వివరాలు అడిగి తెలుసుకోండి. మీరు మీ కుటుంబాలని, మీ పక్కింటి వాళ్ళని అందరినీ కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. దొంగలు జాగ్రత్త. మీకు పరిసర ప్రాంతాలన్నీ నిఘా పర్యవేక్షణలో ఉన్నవి. సీసీ ఫుటేజ్లో మొత్తము పోలీస్ శాఖ వారు అబ్జర్వేషన్ చేస్తూ ఉన్నారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి ఇంట్లో చుట్టుపక్కల జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా Mee Tv News కోరుకుంటుంది. చూస్తూనే ఉండండి Mee Tv News కల్వకుర్తి. పగలు రాత్రికి తేడా లేకుండా దొంగతనాలు జరుగుతున్నాయి. వీళ్ళ టార్గెట్ కల్లా నిర్మానుష్యంగా ఉన్న ఇళ్ళని టార్గెట్ చేయడమే. ఇళ్లకు తాళాలున్నాయా? మీరు జాగ్రత్త ఉండండి. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని ఇప్పుడే పోలీస్ శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఇళ్లకు తాళాలు ఉన్నట్లయితే పట్టపగలు తాళాలు పగలగొట్టి ఇంట్లో చోరీకి పాల్పడుతున్నారు దొంగలు. ఎవరైనా మీకు అనుమానాస్పదంగా ఉంటే ఎంబడే 100కు ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, లేదా పోలీసులకు ఫిర్యాదు చేయండి. మీరు ఎక్కడైనా ఊరు వెళ్తున్నారా? ఊరు వెళ్తే ఒకటికి రెండు సార్లు ఇండ్లు చెక్ చేసుకోండి. అర్ధరాత్రి లైట్లు కట్టేయకండి, కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని. దొంగలు మీ వీధిలోనే ఉన్నారు, మీ వెనకాలనే ఉన్నారు. ప్రజలు అందరూ అప్రమత్తంగా ఉండి ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి. ఎవరికి వాళ్ళు కొత్తగా ఎవరైనా కనిపించిన వ్యక్తులు మీకు అనుమానంగా ఉంటే పోలీసు వారికి ఆదేశాలు జారీ చేసి వాళ్ళకి వెంబడించి దగ్గరుండి వాళ్ళని క్వశ్చన్ చేసి మరి వివరాలు అడిగి తెలుసుకోండి. మీరు మీ కుటుంబాలని, మీ పక్కింటి వాళ్ళని అందరినీ కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. దొంగలు జాగ్రత్త. మీకు పరిసర ప్రాంతాలన్నీ నిఘా పర్యవేక్షణలో ఉన్నవి. సీసీ ఫుటేజ్లో మొత్తము పోలీస్ శాఖ వారు అబ్జర్వేషన్ చేస్తూ ఉన్నారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి ఇంట్లో చుట్టుపక్కల జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా Mee Tv News కోరుకుంటుంది. చూస్తూనే ఉండండి Mee Tv News కల్వకుర్తి.